ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి కానీ నిలబడట్లేదా, మిస్క్యారేజెస్ అవుతున్నాయా, పద్దాక అబార్షన్స్ అవుతున్నాయా, దీనికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? సో Repeated గా మిస్క్యారేజెస్ అవుతున్నప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎగ్ క్వాలిటీ బాగుందా, స్పర్మ్ క్వాలిటీ బాగుందా, తయారైన ఎంబ్రియో మంచిగా ఉందా లేదా. సో ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉంది, ఏఎంహెచ్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, ఏజ్ ఎక్కువగా ఉంది, స్పర్మ్ పారామీటర్స్లో ప్రాబ్లం ఉంది, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి వీక్ ఎంబ్రియో తయారైతే ఆ ఎంబ్రియో అటాచ్ అవ్వకుండా అబార్షన్స్ అయ్యే రిస్క్ ఉంటుంది. ఆడవారిలో బరువు ఎక్కువగా ఉన్నా, థైరాయిడ్ కంట్రోల్లో లేకపోయినా, షుగర్ ప్రాబ్లం, డయాబెటీస్ కంట్రోల్లో లేకపోయినా కూడా మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఉంటుంది. చాలా రేర్గా గర్భసంచిలో ఏమైనా అడ్డుగోడలున్నా, టీబీ ఇన్ఫెక్షన్స్ ఇటువంటి సమస్యలు ఉన్నా కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. గర్భసంచిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా హిస్ట్రోస్కోపీ పద్ధతి ద్వారా క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.